మహబూబాబాద్ జిల్లా పెద్దవంగరపట్న కేంద్రంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ డెబ్బై ఒకటవ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని కేంద్రంలోని స్థానిక బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పార్టీ కార్యాలయ ఆవరణంలో మొక్కలు నాటి ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు ఈదురు ఐలయ్య, పాలకుర్తి దేవస్థాన మాజీ చైర్మన్ ఎనకదాసుల రామచంద్రయ్య శర్మలు సంయుక్తంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ డెబ్బై ఒకటవ జన్మదినం సందర్భంగా పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి మొక్కలు నాటడం చాలా సంతోషంగా ఉందని తెలుపుతూ తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడంలో కేసీఆర్ చేసిన కృషి మరువలేనిదని పేర్కొంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి పది సంవత్సరాలు పరిపాలన కొనసాగించి రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి సబ్బండ వర్గాల ప్రజల సంక్షేమమే తన సంక్షేమంగా భావించిన ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ అని కొనియాడుతూ రాబోయే రోజుల్లో కేసీఆర్ మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నామని అన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు గౌరవనీయులు కె చంద్రశేఖరరావు గారి యొక్క డెబ్బై ఒక్క జన్మదినం సందర్భంగా ఈరోజు పెద్దవంగర బీఆర్ఎస్ మండల పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి వారి జన్మదినం సందర్భంగా మొక్కలు నాటడం జరిగింది. వారు తెలంగాణ జాతిపితగా వారిని అభివర్ణించడం జరుగుతుంది. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్ర కోసం ఆర్నిశలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ప్రజలను మేల్కొల్పి ఆనాడి సమైక్యాంధ్ర పాలనలో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ సాధించి విముక్తి చేసిన మహానాయకుడు కేసీఆర్ గారు. వారు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, నూతన పథకాలను తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కూడా అన్ని రకాలుగా బడుగు బలహీన వర్గాలు, హరిజన గిరిజనులు మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందించి ఆదుకున్న ఘనత కూడా గౌరవ కేసీఆర్ గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు ఎల్లప్పుడూ ప్రజలలో ఉంటూ వారికి ప్రజలు అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉండి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరు మీద తెలంగాణ ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను నయవంచన పాలన చేస్తున్నది ప్రజలు గమనించారు. త్వరలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి తగిన రీతిలో తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీలో ఉన్నారు. మళ్ళా కేసీఆర్ వస్తేనే రైతులు కానీ, నిరుద్యోగులు కానీ, మహిళలు కానీ అందరూ కూడా సమస్త తెలంగాణ రాష్ట్ర ప్రజలు కేసీఆర్ ఎప్పుడు వస్తారు మరియు ఎప్పుడు మేము బాగుపడతామని ఒక దేవునిలాగా ప్రజల గుండెలలో వారిని కొలుచుకుంటున్నారు. వారికి నిండా నూరేళ్లు ఉండి ప్రజల యొక్క ఆశీస్సులు వారికి ఇవ్వాలని ఆ భగవంతుని కోరుతూ ఇంకా ప్రజలకు చేరువయ్యి అనేకమైన కార్యక్రమాలు అందించాలని తెలియజేస్తూ ఈ యొక్క కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా హాజరైన పెద్దవంగర మండలంలోని ఇరవై ఆరు గ్రామ పంచాయతీల నుంచి హాజరైన టిఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై దయాకర్ రావు.
వ్యవహార శైలి కలిగినటువంటి ఒక ఆ యొక్క చంద్రశేఖరరావు గారి జన్మదినం జరుపుకోవడం మనం గర్వదాయకంగా భావించాలి. ఎవరినో పిలిచి పట్టి పట్టి చేయవలసిన కార్యం కాదు. ప్రతి ఇంట్లో కూడా ఇవాళ కేసీఆర్తోనే ఏదైనా ఒక లబ్ధి పొందినరు. ప్రతి ఇంట ఈ పండుగ జరుపుకోవాలి. కేసీఆర్ను దేవుడిగా పోల్చి అందరం కూడా పటం పెట్టుకొని పూజించాలి. ఇది ధర్మం. ఈ ధర్మాన్ని విసర్జించి తప్పుడు పనులు చేస్తున్నాం మనం. ఇక్కడ ఈ నేల మీద ఈ అందరం నిలబడ్డామంట అంటే కూడా అట్లీస్ట్ కేసీఆర్. దాని ద్వారా మహనీయుడు మా దయాకర్రావు గారు కూడా మంత్రి కావటం, గ్రామాలలో నాయకులను అడిగేటువంటి ఒక పనులు లేకుండా అన్ని సంపూర్తి చేసినాం. మా తెలంగాణ ప్రజానికం ఏంటంటే ఎప్పటికి కూడా ఏదో లడిపెట్ల ప్రయాసపడ్డట్టు ఎప్పటికి ఏదో నోట్ నోట్లో పెడుతూనే ఉండాలి, లేకపోతే ఉత్తనే మర్చిపోతారు. పని చేయనటువంటి ఒక ఇల్లు లేదు, పని చేయించుకున్న ఇల్లు లేదు, లబ్ధి పొందినటువంటి ఒక ఇల్లు లేదు, లబ్ధి పొందని మనిషి లేడు. ఇది వాస్తవం. ఇది కేసీఆర్ చేసినటువంటి ఒక ఘనత. దీన్ని ఎవరు మర్చిపోయినా కూడా దుర్మార్గులం అవుతాం, పాప జన్మ వస్తుంది మళ్ళీ పునర్జన్మలో. కనుక కేసీఆర్ను మనం తెలంగాణ ఉన్నంత వరకు, మనం బ్రతుకున్నంత వరకు కూడా మర్చిపోవద్దు. అటువంటి మహానీయుడు జన్మదినం జరుపుకోవడం మనం అందరూ కూడా సంతోషదాయకం. ఈ జన్మ సందర్భ సందర్భంగా వారికి మనసా వాచ కర్మణ నిండా నూరేళ్లు బ్రతకాలని, తిరిగి మళ్ళా ముఖ్యమంత్రి కావాలని, మళ్ళీ తిరిగినటువంటి ఒక మిగిలిన పెట్టినటువంటి ఒక పనులన్నీ కూడా సంపూర్తి చేసి తెలంగాణ బంగారు తెలంగాణ వాటిలో ప్రపంచంలో ఒక్క రాష్ట్రంగా తీర్చిదిద్దాలని అటువంటి ధైర్యాన్ని, మనోధైర్యాన్ని మనం ప్రజలను కూడా కల్పించాలి. భగవంతుడు కూడా అటువంటి ఆశీస్సులు ఆయనకి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.